తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వచ్చే రెండవ PRC కోసం ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారు. అయితే కొత్త పీఆర్సీకి ఇంకా ఎన్నేళ్లు పడుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. గత పీఆర్సీలో ఉద్యోగులు ముప్పై మూడు నెలల PRC బకాయిలను నష్టపోయారు. ఈ నేపథ్యంలో కొత్త పీఆర్సీకి అనుగుణంగా కొత్త ఆర్సీపీఎస్ స్కేల్స్ను రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశపెడతారా అనే ప్రశ్న ఉద్యోగుల్లో నెలకొంది. ప్రభుత్వ ఉద్యోగులు ఆరు నెలలకు ఒకసారి డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్, ఐదు సంవత్సరాలకు ఒకసారి పీఆర్సీని ఆశిస్తారు. మొదటి PRC గడువు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నాటికి ముగిసినా ప్రభుత్వం నేటికి PRC ప్రకటించే దిశగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీంతో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు తీవ్ర నిరాశలో ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రెండో PRC అమలుకు కమిటీని నియమించింది. ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు వేతన సవరణ కమిటీకి ప్రతిపాదనలు సమర్పించినప్పటికీ పీఆర్సీని ప్రకటించకపోవడం శోచనీయం. గత PRC కమిటీ ప్రతిపాదనలు స్వీకరించిన అనంతరం ముప్పై మూడు నెలల సుదీర్ఘకాలం తర్వాత నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. ప్రస్తుతం నియమించిన కమిటీ నివేదిక సమర్పించడానికి ఇంకెంత సమయం పడుతుందో అర్థం కావడం లేదని ఉద్యోగులు అంటున్నారు. ప్రభుత్వం కేవలం ఐదు శాతం మధ్యంతర భృతిని ప్రకటించి పీఆర్సీని ఆలస్యం చేయడం సమంజసం కాదని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. మెరుగైన షిప్మెంట్తో పీఆర్సీని ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు ఏడాదిన్నర కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. కానీ ప్రభుత్వం దీనిపై దృష్టి సారించకపోవడం వల్ల ఉద్యోగులు అసంతృప్తిగా ఉన్నారు. గత ప్రభుత్వం ముప్పై శాతం షిప్మెంట్తో రెండు వేల పద్దెనిమిదిలో రావాల్సిన పీఆర్సీని ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు పోరుబాట ఫలితంగా రెండు వేల ఇరవైలో ప్రకటించింది. రెండో PRC గడువు ముగిసి ఇప్పటికే పద్దెనిమిది నెలలు కావస్తున్నప్పటికీ అది ఎప్పుడు ప్రకటిస్తారో తెలియని పరిస్థితి నెలకొంది. వేతనాలు ఒకటో తారీఖున ఇస్తే సరిపోదని పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను కూడా విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఒక డిఏ, రెండు వేల ఇరవై నాలుగులో రెండు డిఏలు, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఒక డిఏ పెండింగ్లో ఉన్నాయి. వీటిని విడుదల చేసి PRC షిప్మెంట్ మంజూరు చేసే ప్రయత్నంగా ఉండాలని ఉద్యోగులు కోరుతున్నారు. ప్రభుత్వం ముందుగా డిఏలను ప్రకటించాలని ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు అనేకసార్లు విజ్ఞప్తి చేశాయి. కానీ ప్రభుత్వం ఆ విజ్ఞప్తులను పట్టించుకోకపోవడంతో సంఘాలు ఉద్యమ బాట పట్టే దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నాయి. PRC సంగతి దేవుడెరుగు, ముందు పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లిస్తే అదే గొప్ప విషయమని ఉద్యోగులు అంటున్నారు.